Hi guys, welcome to my YouTube channel. చాలానే వెయిట్ చేశారనుకుంటా డే 2 వ్లాగ్ కోసం. మాకు రూమ్స్ దొరికేసరికి ఎర్లీ మార్నింగ్ 4 అయింది. ఇంకా మేమైతే ఫుల్ గా పడుకొని లేచినాం. ఇంకా రూమ్ లోనే మేము వంట కూడా వండుకుంటున్నాం. ఓన్లీ రైస్ పెట్టుకుంటున్నాం. మా దగ్గర చింతపండు రసం ఉంది. ఇంకా దాంతో తినేసి మేమైతే రెడీ అయిపోయినాం. ఇంతకీ నా అవుట్ఫిట్ ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. నేనైతే సింపుల్ గానే వేసుకుంటున్నా.
హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మేము కర్ణాటకలో ఉన్నాము. ఇప్పుడు మేము అందరం కలిసి మైసూర్ ప్యాలెస్కి వెళ్తున్నాం. చూద్దాం అక్కడ ఎలా ఉంటుందో. ఎంత టైం పడుతుంది?
3 hours, 2 to 3 hours.
2 to 3 hours ఉంది ఇంకా ప్యాలెస్కి వెళ్ళడానికి. So excited. వీళ్ళిద్దరేమో చీర కట్టుకున్నారు, నాకేమో చీర సెట్ అవుతలేదు, అందుకే ఇంకా డ్రెస్ వేసేసుకున్నా. It's okay, అప్పుడప్పుడు ఇట్లా అవుతూ ఉంటుంది. టైగర్ బాబు బజ్జుండు. హాయ్ అన్న. ఇప్పుడు అంతా ప్యాక్ చేసేసుకున్నాం, ఇప్పుడు స్టార్ట్ అయిపోవాలి.
నా బ్యాగ్ ఇక్కడనే ఉంది ఒకటి.
లొల్లి లొల్లి. హాయ్. వీళ్ళిద్దరు చీర కట్టుకున్నారు.
యాక్చువల్గా మేము ట్రిప్కి వచ్చిన సంగతి మేము మర్చిపోయినాం. ఇంట్లో ఉన్నట్టే ఫుల్గా పడుకున్నాం, అస్సలు లేవలేదు. మార్నింగ్ లేవాలని అనిపించలేదు. మేము 4 o'clockకి మైసూర్ ప్యాలెస్లో ఉండాలనుకున్నాం, కానీ గూగుల్ మ్యాప్ ఏం చెప్తుందంటే 5 o'clockకి అక్కడ ఉంటారని చూపిస్తుంది. కానీ గూగుల్లో మాత్రం 5:30కి క్లోజ్ అని చూపిస్తుంది.
అది వచ్చేసి
ఆ రోడ్లో పోతే అయిపోయేది కదా మనం. ఏందిరా ఇది?
I don't know అంటారు ఇక్కడ.
ఆ రోడ్లో పోతే అయిపోయింది.
ఇది అర్ధగంట తక్కువ చూపిస్తుందంట.
అది నిన్న కూడా అట్లనే చూపించింది.
మనకి ప్యాలెస్ ముఖ్యం మనకి.
70 కిలోమీటర్ తక్కువ. ప్యాలెస్ ముఖ్యం కానీ ఇది పోవాలిగా బండి ఫస్ట్.
70 కిలోమీటర్ తక్కువ పెట్టింది.
నిన్న 70 కిలోమీటర్ తక్కువ చూపించింది, అందులో తెచ్చిర్రు. ఇప్పుడు దగ్గరని ఇది పట్టింది.
నేను అప్పటికే అది పోదాం రా, ఏది ఎక్కువ ఉంటుంది అని.
రాకండి మీరు MYSORE PALACE అంటారు కానీ వేస్ట్.
అదే వేరే రోడ్లు.
ఇంకా మాకు ఎన్ని కిలోమీటర్స్ రా?
50.
ఇంకా 50 కిలోమీటర్స్ ఉంది.
15, 50, 15,
50,
50, 50.
15, 150. మా 15 అంటే నేను ఆనందం, ఇంత తొందరగా వచ్చేసామా అని చెప్పి.
ఇంకా 50 కిలోమీటర్స్ ఉంది. వెళ్తావా వెళ్ళవా ఏమో అర్థమవుతలేదు.
వెళ్తాము కానీ 15 నిమిషాల ముందు వెళ్తాము. అక్కడ టికెట్ అయిపోతుంది, 5 మినిట్స్ ఏం చేస్తారో చూద్దాం.
కానీ అక్కడ అలౌ ఎట్లా చేస్తారో, అసలు పర్మిషన్ ఇస్తారా అవేం తెలియదు. చూద్దాం అక్కడికి వెళ్ళి ఏమవుతుందో. టైం ఇప్పుడు ఎంత అవుతుంది?
తెలియదు.
4, 5.
4-5 అవుతుంది ఇప్పుడు టైం.
4 7 అవుతుంది.
4:10 అవుతుంది అనుకోండి ఇక. 4:10 అవుతుంది. అక్కడికి వెళ్ళే లోపు ఎంత అవుతుంది? 5 అయినా ఓకే కాక.
ఇంకా 49 కిలోమీటర్స్ ఉంది.
5 అంటే ఒక 4:45 వరకు వెళ్తే బెటర్ ఏమో.
ఎందుకంటే ఇంత దూరం నుండి వెళ్తున్నాం కదా.
హైవే వరకు వెళ్ళినా చాలక.
మన హైదరాబాద్ అయితే మనకు నో ప్రాబ్లం, మళ్ళీ ఇంకోసారి చూసుకోవచ్చు. బట్ మైసూర్ ఇంత దూరం కాబట్టి.
అక్క మైసూర్ నువ్వేమో తింటాను ఇంకా.
మైసూర్ పాక్, మైసూర్ బోండా.
నేనైతే మైసూర్ శాండల్ సోప్ తీసుకుంటా.
సో అక్కడికి వెళ్ళి ఏం దొరుకుతుంది, ఎట్లుంటది అవన్నీ చూపిస్తా, వెయిట్ చేయండి.
ఇంకేమైనా స్పెషాలిటీ ఉన్నాయా అక్కడ?
స్టే ట్యూన్డ్.
అవును, అక్కడ ఇంకేమైనా స్పెషల్స్ ఉంటాయా?
పాట స్టార్ట్ చేసి.
శాంచురీ ఉంది, బర్డ్ శాంచురీ ఉంది, బర్డ్ శాంచురీ, సన్సెట్ పాయింట్ ఉంది,
ఏముంది? సన్సెట్ పాయింట్ ఉందంట.
చాలా ప్లేసెస్ ఉన్నాయి కానీ మేము వెళ్ళేసరికి సన్సెట్ అవుతుంది.
నెక్స్ట్ బృందావన్ పార్క్ ఉంది.
ఇంకా నైట్ లో
మేము అనుకున్నాం డే 1 మైసూర్ చూడాలని అనుకున్నాం.
డే 1 లో కాదు.
కాదు, డే 1 లో ట్రావెలింగ్ అని తెలుసు మాకు.
డే 2 సారీ డే చూద్దాం, ప్లేసెస్ చూద్దాం.
డేట్ అసలు మైసూరు మా ప్లాన్ లోనే లేదు, నిన్న యాడ్ అయింది.
అవును అవును, నిన్న యాడ్ అయింది అది.
నిన్న ఒక ప్లేస్కి వెళ్దాం అనుకున్నాము కానీ అక్కడ పెద్దగా వ్యూ పాయింట్స్ ఏమీ లేవు. లేకపోయేసరికి ఇంకా దానికి మైసూర్కి ఈక్వల్ డిస్టెన్స్ ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళి ఏం చూడకుండా మళ్ళీ ఇంకో ప్లేస్కి వెళ్ళడం ఎందుకు, మైసూర్కి వెళ్ళి ఎక్కడ కవర్ చేసుకుని వేరే ప్లేస్కి వెళ్తే బాగుంటది కదా, ఇంత దూరం వస్తున్నందుకు న్యాయం చేయాలి కదా అని చెప్పేసి అట్లా.
అట్లా ప్లాన్
Mysuru
చేసినాం.
షిఫ్ట్ చేసినాం.
Mysuru Mysuru
సో ఈ రోజు మాత్రం మాకు ఓన్లీ మైసూరే ఉందన్నమాట. రేపు ఏముంటుందా రేపటి వీడియోలో చూసేయండి.
డే 3 వీడియో రేపు.
day 3.
ఈరోజు డే 2.
డే 1 నాకు తెలిసి బోరింగ్ ఉంటుంది.
ఎందుకు ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
ట్రావెలింగ్ డే 1 ఆల్రెడీ చూసినాక డే 2 చూస్తారు వాళ్ళు.
ఆహా, ఏముండదు, ట్రావెలింగ్ ఉండదు అందులో.
అయినా మనం ఏం చేస్తున్నాం అంత ఇంట్రెస్టింగ్ గానే ఉంది వ్లాగ్. మీరు ఒకవేళ చూడకపోతే వెళ్ళి చూసేయండి వ్లాగ్.
డే 1 వీడియో కూడా ప్రతి ఒక్కరి ఛానల్లో వస్తుంది డే 1.
నేను ఇట్లా పోయినాం అనుకో, ఇట్లా పోయినాం అనుకో 5 లోపల
డిఫరెంట్ డిఫరెంట్ ఉంది, సేమ్ సేమ్ ఏం లేదు. ఈమె ఛానల్లో వేరే ఉంది, నా ఛానల్లో వేరే ఉంది, అక్క ఛానల్లో వేరే ఉంది. సో మేమైతే మొత్తం డిఫరెంట్గా
ఏమనుకోకు, ఇట్లా పోవాలంతే.
ఇంకా ఒకే చోట వెళ్తున్నప్పుడు కంటెంట్ అయితే ఇగో వేరే వేరే ఇప్పుడు
ఉండడానికే ట్రై చేసాం. సేమ్ ఉంటుంది,
ఒకటే ప్లేస్ కి వెళ్తున్నప్పుడు సేమ్ ప్లేసే ఉంటది కదా చూడ్డానికి.
ప్లేస్ అయితే సేమ్ ఉంటది, వేరే ప్లేస్ అయితే మేము పెట్టలేము, యాడ్ చేయలేము కాబట్టి
ఇప్పుడు దాని గ్రాఫిక్స్ ఎడిట్ చేయలేం కదా.
సేమ్. ఇంకా సేమ్ వీడియో ఉంది అని అంటారు కదా, మేము ఫ్యామిలీ కాబట్టి ఖచ్చితంగా మేము మా
సిమిలరే ఉంటది, కొంచెం
కలిసే వెళ్తాము.
కలిసే వెళ్తాం అంటే
కొంచెం సిమిలారిటీస్ ఉంటాయి ఫేసెస్ లో కానీ ప్లేసెస్ లో కానీ.
అట్లా అని అప్పుడప్పుడు మాత్రమే మేము సేమ్ కంటెంట్ పెడతాం. రోజు ఆమె ఇంట్లో ఆమె ఉంటుంది, ఆమె ఇంట్లో ఆమె ఉంటుంది, నా ఇంట్లో నేను ఉంటా, డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ వస్తుంది.
రోజు
నా కంటెంట్ వేరు, ఈమె కంటెంట్ వేరు, అక్క కంటెంట్ వేరు.
అప్పుడప్పుడు సేమ్ కంటెంట్ వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ ఎగ్జైట్మెంట్ తో ఉంటాము, ఇంకా ఎక్కువ కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాం, మంచి కంటెంట్. ముగ్గురం కలుస్తాం కాబట్టి ఇంకా ఎగ్జైట్మెంట్ ఎనర్జీ వేరే లెవెల్లో ఉంటది కాబట్టి మంచిగా ఉంటది.
మంచిగానే ఉంటుంది.
ఇంకా మీరు సేమ్ కంటెంట్ ఉందని మాత్రం కామెంట్ చేయకండి.
పాపం మా చందన బ్లాగ్ తీసుకోవడానికి చాలా కష్టపడుతుంది.
This is a bus stop bro.
అంటే బిగినర్స్ మిస్టేక్స్ అన్నమాట నావన్నీ. కొంచెం నాకేం అర్థమైతే ఏం తీసుకోవాలి ఏం తీసుకోవద్దు కూడా.
టైగర్ బాబు బచ్చుండు, వీటి పని మంచిగా ఉంది.
బాబా వచ్చిందిరా
చిన్నప్పుడు మేము కూడా అట్లనే పోతుండే.
ఈరోజు పొద్దున ఇక్కడికి వచ్చి ఆగి ఉంటే.
మమ్మీ వాళ్ళతో
చిన్నప్పుడు మేము నా ఛానల్ చిన్నప్పుడు గురించి
అమ్మో
బంద్ చేయి, బంద్ చేయి.
సో చూద్దాం అక్కడికి వెళ్ళి ఎలా ఉంటది.
మీకు అంతా చూపించేస్తాం మేము. సో చూసేయండి లాస్ట్.
మా వాళ్ళు పాటలు పెట్టకుండా ఉండలేకపోతుర్రు, వాళ్ళకి జోస్ కావాలంట.
అప్పుడు రాబాయ్ మీ వీడియో మేము పాటలు పెట్టుకుంటాం
అని అంటుర్రు.
సరే మళ్ళీ కలుద్దాం.
పోతూనే ఉన్నాం, పోతూనే.
నాకు ఒకటి కూడా
టెన్షన్
మేము అసలు ఎట్లా
ఇంకోసారి బ్రెడ్ అన్నావు అనుకో గుద్ది గుద్ది పెడతా నీకేమనుకున్నావు?
ముసలుడు బేరం లెక్క కనిపిస్తుంది అక్క చెప్తుంది.
అని చెప్తుంది మాకు. మేమంట నుసులు నుసులుడు బేరం అంట.
ముసలోళ్ళ బేరం.
అగో టెన్షన్ అవుతుంటే ఆకలి అవుతుంది అక్కకి.
ఇంకా స్ట్రెస్ కి మేము ఎక్కువ తినేస్తాం అన్నమాట.
మా కడుపులో.
అదే నిన్న
బాదుషా కాదు ఇది, బ్రెడ్.
బాదుష లాంటిది కానీ బాదుష కాదు.
బ్రెడ్ స్వీట్ ఇది.
ఏం కొనాలి ఏం కొనాలి, చాలా వెరైటీస్ ఉండే నిన్న. ఏం కొనాలి ఏం కొనాలి అనుకుంటా బాదుషా బాదుషా అంటే ఇది బాదుషానే కాదు.
దూరం నుంచి బాదుష లెక్క కనిపించింది. అమ్మో.
దగ్గర నుంచి కూడా అట్లనే ఉంది చూడడానికి.
చూడు తీసుకోండి ఒకటి.
బ్రెడ్ బాదుషా తింటారా?
కొబ్బరికాయలేడా?
పులి లేచింది నిద్ర నుంచి.
పులి కాదు, టైగర్.
గర్జిస్తది.
అమ్మా చూడవా? తిను.
మన సబ్స్క్రైబర్లకి కొంచెం బాదుషా ఇవ్వండి.
భయపడ్డా నేను ఏమంటాడేమో అని.
నేను కూడా అందమైన
మా అమ్మ దాంట్లో ఎంటర్టైనర్ ఎవరు తెలుసా? మా తమ్ముడు.
వీళ్ళ తమ్ముడు తీసుకొచ్చి మంచి పని చేసింది, అట్లనే పిచ్చి పని కూడా చేసింది.
నిన్న నుంచి నవ్వి నవ్వి చచ్చినాం మేమైతే.
ఇది బాగుంది లొకేషన్.
తీసుకోండి, వీడియో తీసుకోండి, చెల్లెల ఫోన్ పెట్టుకోని.
చూసారు కదా, మా నోరు అస్సలు ఆగదు, మేము ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాం. ఇంకా మా అన్న అలా టైం పాస్ చేస్తూ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. మైసూర్ మా ప్లాన్ లో లేదని చెప్పినాం కదా, మేమైతే సకలేష్పూర్ కి ప్లాన్ చేసుకున్నాం డే 2. కానీ మేము అనుకోకుండా మైసూర్ కి రావాల్సి వచ్చింది. నైట్ కి నైట్ ఇంకా ప్లాన్ చేసుకొని స్టార్ట్ అయిపోయినాం.
నాకు ఎటు పోవాలో చెప్పురా, ఏంద్రా మీది?
ఫైనల్లీ ఫైనల్లీ
పెళ్లి చేసుకుంటా చేస్తారు మొత్తం.
ఇదే అన్న.
ఎటు
సాయి వీడియో తీరు.
తీస్తున్నా బే, తీస్తున్నాగు.
వావ్,
MYSORE PALACE ఇదా?
ఇంద్రా
చర్చా ఇది?
చర్చిరా ఇది ఎర్రి.
ఇది కాదు,
ఏ చర్చ్ ఇది?
ఇది కాదు.
నాకు లొకేషన్ అది చూపెట్టింది.
మస్తు వచ్చింది, మస్తు.
ఫైనల్ గా ప్యాలెస్ కి వచ్చేసినాం.
అందాక చూపించింది ప్యాలెస్ కాదు, ఇది చర్చిని పట్టుకొని ప్యాలెస్ అని చెప్పి నా చెవులు అరవంగా నా చెవు
ఇది ప్యాలెస్.
మేము ఎప్పుడు రాలేదు కాబట్టి మాకు తెలియదు.
నేను వచ్చినా.
యాక్చువల్ గా 5:30 కానీ ఉంది గూగుల్ లా ఎంట్రీ, కానీ 6:30 దాకా ఛాన్స్ ఉందంట. సో వెళ్దాం, ఎంజాయ్ చేద్దాం.
నా ఫోన్
వెరీ ఎక్సైటెడ్. ఈడెవ్వరికి తెలుగు రాదు కాబట్టి ఏం మాట్లాడినా ఫరక్ పడదు ఎవరికి, ఏ మాట్లాడినా ఫరక్ పడదు.
నువ్వు ఇట్లా
మేమైతే వెరీ మచ్ ఎక్సైటెడ్. చూద్దాం మేమైతే
చాలా.
సో ఇదన్నమాట.
MYSORE PALACE కి ఎక్కడికి వెళ్తాం, ఎక్కడికి?
ఇక్కడ ఫస్ట్ మనం ఎంట్రీ టికెట్ తీసుకోవాలి. ఇంకా వాళ్ళు 6:30 దాకా టైం ఉందని చెప్తే ఇంకా మేమైతే ఫుల్ ఖుషి అయిపోయి లోపలికి వెళ్ళిపోయినాం. అడల్ట్స్ కేమో 120, చిల్డ్రన్స్ కేమో 70 రూపీస్. MYSORE PALACE రీల్సే చూస్తుండే, కానీ ఇప్పుడు నేనైతే లైవ్ లో ఎక్స్పీరియన్స్ చేస్తున్నా కాబట్టి నేనైతే చాలా ఎక్సైటెడ్ గా ఉన్నా. యాక్చువల్ గా మేము ఈ ప్లేస్ కి ఈ అవుట్ఫిట్ అని ముందే ప్యాక్ చేసుకొని వచ్చినాం, కానీ MYSORE PALACE అనేది మధ్యలో వచ్చిన ప్లాన్ కాబట్టి అసలు ఏం అవుట్ఫిట్ తీసుకురాలేదు. ఇంకా ఉంది వేసుకున్నా, కానీ సెట్ అయిపోయింది కదా. MYSORE PALACE ని ఒక దేవాలయం లాగా భావిస్తారు, అందుకే లోపలికి చెప్పులు షూస్ ఏం అలా ఉండవు. ఇక్కడ టెంపుల్ కనిపిస్తుంది కదా, ఇది చాముండి అమ్మవారి టెంపుల్. అంటే మైసూర్ ఫ్యామిలీకి కుల దైవత. ఇక్కడ రోజు పూజలు కూడా చేస్తారంట. ఇక్కడ కొన్ని స్టాచ్యూస్ కనిపిస్తున్నాయి కదా, ఇది బ్రిటిష్ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారంట. ఈ పెయింటింగ్స్ చూస్తున్నారు కదా, 1931 కి స్టార్ట్ చేసి 1944 కి ఎండ్ చేశారు. 6 మెంబర్స్ పెయింటర్స్ కూర్చొని వేశారంట. 26 పెయింటింగ్స్ వేశారంట. ఇలా అన్ని రియల్ పెయింటింగ్స్ అంట. బ్లాక్ అండ్ వైట్ ఫోటోని ఇలా కలర్ పెయింటింగ్ లా వేశారంట. ఇది రాయల్ ఫ్యామిలీ వెడ్డింగ్ హాల్. ఇది 110 ఇయర్స్ బ్యాక్ నిర్మించింది. ఇప్పుడున్న రాజు పెళ్లి కూడా ఇక్కడే జరిగిందంట. దాని లోపలికి అలౌ చేయరనమాట, ఇంకా బయట బయటనే అలా చూసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడున్న ప్రతి పెయింటింగ్స్ లో ఆడవాళ్ళు కాళ్ళని కనిపించకుండా పాదాల కింది వరకు చీరను కట్టుకొని ఉన్నారు. ఇవన్నీ వేరే రాజ్యంలో ఉన్న రాజులు గిఫ్ట్ చేసిన గిఫ్ట్స్ అంట. ఇవన్నీ ఇన్విటేషన్ బాక్సెస్ కూడా అంటారంట. మీకు ఒక బ్యూటిఫుల్ ప్లేస్ చూపిస్తా రండి. నాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఖాళీ ప్లేస్ లో దసరా టైంలో ఇసుక పోసి కుస్తీ పోటీ పెడతారంట. అండ్ గెలిచిన వాళ్ళకి రాజు గిఫ్ట్ కూడా ఇస్తాడంట. చూడ్డానికి ఎంత బాగుందంటే కొంచెం కూడా డస్ట్ లేదు, చాలా బాగా నీట్ గా మెయింటైన్ చేస్తున్నారు. ఈయన 24th రాజు కృష్ణరాజ వడియార్ 1844 నుంచి 1940 వరకు పరిపాలించాడు. నేను గమనించిన ఒకటి ఏంటంటే ఎక్కడంటే అక్కడ చాలా వరకు మిర్రర్సే ఉన్నాయి. ఇదంతా చూస్తున్నారు కదా, ఇది దర్బార్ హాల్ అన్నమాట. వేరే రాష్ట్రం రాజులు రాణులు వచ్చి ఇక్కడ కూర్చుంటారంట. నాకు ఎదురుగా ఉంది కదా, అక్కడ రాజు చైర్ వేసుకొని కూర్చుంటాడంట. సో మాక్సిమం అంతా కవర్ చేసాం మనం. అంత చూడ్డానికి ఏముండదు, మనం ఈజీగా 15 మినిట్స్ లో వెళ్ళి రావచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, దసరా రోజు ఇంకా ఎలిఫెంట్స్ అవన్నీ వేసి ఇంకా చాలా గ్రాండ్ గా చేస్తారంట దసరా ఫెస్టివల్.
బయటికి వచ్చేసినాం ఫైనల్ గా.
ఏందక్క ఎక్స్పీరియన్స్ ఎట్లుంది చెప్పరు మీరు?
మేము అంటే ఒక రేంజ్
ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం.
ప్యాలెస్ 4 ఎకర్స్ ఉంటదంట. 25% మాత్రమే మనం చూస్తాం. 75% మైసూర్ రాజా ఫ్యామిలీ వాళ్ళు ఉంటారంట. నాకు ఇదంతా చాలా వెరైటీగా అనిపిస్తుంది. అప్పుడు కాలంలో మనం కూడా ఉంటే బాగుండు కదా అని అనిపిస్తుంది. యాక్చువల్ గా మేము లైటింగ్ ఉన్నప్పుడు లోపలికి వెళ్ళినాం, అంత ఏం కనిపించలేదు బయట. కానీ చీకటి అవుతున్నప్పుడు ఇవన్నీ లైట్స్ వేస్తుంటే అర్థమవుతుంది ఎంత ప్రిటీగా కనిపిస్తుందో అనేది. నాకైతే ఈ ఫ్లవర్స్ చాలా బాగా నచ్చినాయి.
ఇప్పుడే ఇవన్నీ లైట్స్ వేసినారు, చూడడానికి ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. లైట్స్ వేసిన తర్వాత ఏదో వరల్డ్ ఉన్నట్టు అనిపిస్తుంది.
అండ్ MYSORE PALACE కి ఇంకో స్పెషాలిటీ ఉంది. అదేంటంటే ఇక్కడ మొత్తం 1 lakh lights తో లైట్ అప్ చేస్తారంట. MYSORE PALACE మొత్తం కలిపితే 72 ఎకర్స్ ఉంటదంట.
యాక్చువల్గా మా అక్క వాళ్ళు తప్పిపోయినారు, మేము తప్పిపోయినామో అక్క వాళ్ళు తప్పిపోయినారో తెలియదు, కానీ మేము ఇప్పుడు వాళ్ళని వెతుకుతున్నాం. ఫోన్స్ కూడా సరిగ్గా లేతలేరు వాళ్ళు. చూద్దాం. ఎంత ప్రిటీ, ఎంత ప్రిటీ ఉంది. ఇక మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట బయటికి.
మైసూర్ ప్యాలెస్ని వదిలేసి వెళ్ళిపోతున్నా.
చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది నిజంగా, చాలా ప్రిటీ ఉంది.
మీకు నచ్చుతుంది పక్కా.
ఫొటోస్ వీడియోస్ మంచిగా దిగేటోళ్ళు దిగొచ్చు. అండ్
మేమైతే కుప్పలు కుప్పలుగా తీసుకున్నాం.
ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో, MYSORE PALACE ఎలా అనిపించిందో కమెంట్ చేసి చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఎప్పుడైనా విజిట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఈ MYSORE PALACEకి వచ్చి విజిట్ చేయండి.
అబ్బా, నాకైతే ఈ వ్యూ చాలా బాగా నచ్చింది. ఇది చూడండి, ఇది చూస్తుంటే నాకైతే వింటేజ్ వైబ్స్ వస్తున్నాయి. ఇక్కడ హార్స్ రైడ్ కూడా ఉంది. ఇంకా బయట నుంచి వ్యూ చూడండి, అబ్బాబ్బాబ్బా, నాకైతే అస్సలు వదిలి వెళ్ళబుద్ధి కాలేదు, అంత బాగుంది. నెక్స్ట్ అయితే మేము ఇప్పుడు చాముండేశ్వరి టెంపుల్ కి వెళ్తున్నాం.
అయింది మీ దర్శనం మంచిగా అయిందా? How you felt? ఏందది?
Very very good.
ప్రసాదం. ఏహే, ప్రసాదం.
ప్రసాదం ఫ్రమ్ మైసూర్ పాక్.
ఓ, ఇక్కడే ఇస్తారా మైసూర్ పాక్?
ఇయ్యలే కొనుక్కొచ్చి.
ఫేమస్ మైసూర్, ఫేమస్ మైసూర్ పాక్ తింటున్నాం మేము ఇప్పుడు. హే, ఎట్లయింది దర్శనం? Super good.
Very good.
Very good.
Take this. నాకు మైసూర్ ఫేమస్ మైసూర్ పాక్ తింటున్నా.
ఎందుకు తింటున్నావు?
ఎట్లుందో టేస్ట్ చేసి చెప్తాను మీకు.
వేటి ఉంది. తింటావా? ఇస్తావు.
ఈ అంటుంది ఆడు.
తీసుకో.
అమ్మా పెట్టిండ్రా, తగ్గుతాడు ఇప్పుడు.
బాగుంది టేస్ట్. మీరు కూడా మైసూర్కి వస్తే మైసూర్ పాక్ ట్రై చేయండి.
ఇంకా మైసూర్కి టాటా బాయ్ బాయ్ చెప్పే టైం వచ్చేసింది. ఒక దగ్గర ఆపి ఇంకా మేమే కుక్ చేసుకుంటున్నాం. నేనైతే ఇక్కడ ఎగ్ కర్రీ వండుతున్నా, రైస్ ఆల్రెడీ పెట్టుకున్నాం. చెప్పాలంటే మాకు వేరే స్టేట్ ఫుడ్ అస్సలు తినబుద్ధి అవ్వట్లే. ఎంత కన్నా తెలంగాణ ఫుడ్ తెలంగాణనే కదా. మేమైతే వన్ డేకే తెలంగాణ ఫుడ్ ని మిస్ అవుతున్నాం. ఇంకా ఈ రోజు మాత్రమే ఇలా వండుకున్నాం, మిగతా రోజులంతా బయటనే తిన్నాం. ఇంకేం చేస్తా, అక్కడ ఏం అవైలబుల్ గా ఉండదు. ఎగ్గులో ఉప్పు కారం వేసి ఇంకా తినేయడమే. కానీ మా వాళ్ళకి అందరికి నచ్చిందంట. నిన్నటి ఫుడ్ కంటే ఈ రోజు బాగుందని మస్తు కడుపు నిండుగా తినేసిరు మా వాళ్ళు. అందరికి ఎగ్ కర్రీ సరిపోదని ఇంకా వెజిటేబుల్ పికిల్ కూడా తీసుకొచ్చిండు మా అన్న. ఇంకా మంచిగా తినేసిన తర్వాత ఇంకా మేమైతే ఇంకా వేరే ప్లేస్ కి స్టార్ట్ అయిపోతున్నాం.
ఇప్పుడే మొత్తం భోజనం చేసి ఇంకా ఫుల్గా ప్యాకింగ్ చేసేసి లోపల పెట్టేసినాం. ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతున్నాం.
పెట్టుకో గేర్లు.
ఎక్కడికంటే అది నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తా. ఈ వీడియో మాత్రం ఈ రోజుకి ఇంతే. ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ మా అన్న అనిల్ అన్న యాక్చువల్గా 5:30కి క్లోజ్ అని ఉంది గూగుల్లో MYSORE PALACE, కానీ ఫాస్ట్గా తీసుకెళ్ళిండు. 5 o'clockకి మేము అక్కడ ఉండే, కానీ మాకు అక్కడ 6:30 వరకు ఎలా ఉందని చెప్పినారు.
5:20.
ఇంకా తొందరగా టికెట్స్ తీసుకొని మేమైతే స్టార్ట్ అయిపోయినాం. అండ్ thank you అన్న,
పార్టీ ఇవ్వాలి నాకు.
పార్టీ ఇస్తా. అండ్ సేఫ్గా మంచిగా డ్రైవ్ చేసుకుంటూ తీసుకెళ్తుండ అన్న. అండ్ నిద్ర లేదన్నకి ఫస్ట్ ఆఫ్ ఆల్, పాపం మా కోసం త్యాగం చేస్తుండు. ఇప్పుడైతే మేము రూమ్లోకి వెళ్ళి పడుకుంటాం.
ఏ గర్ల్ ఫ్రెండ్ కన్నా ఘోరంగా ఏం మాట్లాడుతున్నారు? అప్పటి నుంచి నీ గురించి వెయిట్ చేస్తున్నాం రా.
ఇగో డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్.
ఆపరా బండి.
ఇప్పుడైతే మేము రూమ్కి వెళ్ళి పడుకొని నెక్స్ట్ వేరే ప్లేస్కి వెళ్తాం.
బండి బంద్ చేయ, బంద్ చేయి.
ఆడ పెట్టు, సైడ్లో పెట్టు.
బాయ్. ఎలా అనిపించిందో కమెంట్ చేసి చేయడం మాత్రం
ఉన్నానా?
ఏం కాలేదు, అక్కడ పెట్టు.
మర్చిపోకండి. Like, share, subscribe. Bye bye.
నువ్వు వస్తావేమో అని స్టార్ట్ చేస్తాను.
చిన్నక్క బాయ్
లొకేషన్ పెట్టు.
ముందు నేను సాయన
బాయ్.
నేను పెడతా అన్న. ఇప్పటిదాకా మొత్తం గర్ల్ ఫ్రెండ్ తో మాట్లాడుతున్నా.
సాయన్న, సాయన్న బాయ్ చెప్పు.
పెట్టు పెట్టు.
Tata, see you, bye bye, good
ఇప్పుడు స్టార్ట్ అయినాం.
Anil అన్న Bye.
bye, good bye.